Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక పథకాలను అమలు చేశారండి. ఇప్పుడు తాజాగా మనకు ఎన్ని రోజులు కూడా మన తెలంగాణలో ఎన్నికల ప్రక్రియ ఉండి ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడం వల్ల ఎటువంటి కొత్త పథకాలను విడుదల చేయలేదు. ఇప్పుడు ఎట్టకేలకు తెలంగాణలో ఎన్నికలు అయిపోయాయి, ఎన్నికల కోడ్ కూడా ముగిసింది. తర్వాత ఇప్పుడు మనకు కొత్త పథకాలను అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారన్నమాట. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎవరైతే గతంలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద మనకు 10,000 రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. ఇక దీంతో పాటు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద మనకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీని అమలు చేయడానికి కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా కార్పొరేషన్లు అనేవి ఏర్పాటు చేసి ఈ కార్పొరేషన్ల ద్వారా విడతల వారీగా కూడా రైతు రుణమాఫీ చేస్తారని సమాచారం అయితే అందింది. ఈ నెల చివరి వారం నుంచి కూడా మొదలుపెట్టి వచ్చే నెల అంటే ఆగస్టు 15వ తారీఖు లోపు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తామని, మొదటి విడతగా రైతుల ఖాతాల్లోకి 20,000 రూపాయలు ఇస్తామని, ఇక రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాల్సి ఉంటుందని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇక ఏ తేదీ నుంచి రైతు రుణమాఫీ ప్రక్రియ మొదలవుతుందని చూస్తే ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతు రుణమాఫీని మొదలు పెట్టబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. ఇది తెలంగాణ రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ మరియు పంట నష్టపరిహారానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.